గ్రామీణ ఆఫీసర్ ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారండి. ఐదు వందల పోస్టులు అయితే ఉండడం జరిగింది. ఏదైనా డిగ్రీ అర్హత ఉంటే చాలు, ఒకే ఒక రాత పరీక్ష ద్వారా ఎంపిక చేస్తున్నారు. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియోని చివరి దాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా జెన్యూన్ జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నోటిఫికేషన్ మనకు థర్టీయత్ డిసెంబరే రిలీజ్ కావడం జరిగింది. అప్లై చేసుకోవడానికి సెవెంత్ ఫిబ్రవరి వరకు అవకాశం అయితే ఉంది. దీనికి సంబంధించిన ఆన్లైన్ ఎగ్జామ్ మనకు మార్చ్లో కండక్ట్ చేస్తామని చెప్పి క్లియర్గా మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో ఇక్కడ మనకు రిలేషన్షిప్ మేనేజర్ పోస్టులు అయితే ఉండడం జరిగింది. సో మనకు assistant manager, deputy manager, manager, senior మేనేజర్కి సంబంధించిన ఏదైతే ఇక్కడ మనకు అపాయింట్మెంట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మనకు ఫ్యూచర్లో వాటికి సంబంధించి మనకు ప్రమోషన్ అయితే రావడం అయితే జరుగుతుంది ఫ్యూచర్స్లో. ప్రజెంట్ మాత్రం మనము రిలేషన్షిప్ మేనేజర్గా వర్క్ అయితే చేయడం జరుగుతుంది. సో ఈ నోటిఫికేషన్ అఫీషియల్గా హెచ్డిఎఫ్సి బ్యాంక్ నుండి రిలీజ్ కావడం జరిగింది. ప్రొబేషనరీ ఆఫీస్ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేయడం అయితే జరిగింది. ఐబీపీఎస్ అఫీషియల్గా దీన్ని స్టార్ట్ చేయడం అయితే జరిగింది. సో ఐబీపీఎస్ ద్వారా రిక్రూట్ చేసుకొని మనకు హెచ్డిఎఫ్సి బ్యాంక్లో వర్క్ అయితే చేయడం జరుగుతుంది. సో మనకు ఫ్యూచర్లో చాలా మంచి శాలరీ కూడా రావడం అయితే జరుగుతుంది. సో వీటికి సంబంధించి దరఖాస్తు చేయాలంటే గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా మనకు అప్లై అయితే చేసుకోవచ్చు. Any graduate from recognised university apply అయితే చేసుకోవచ్చు. But minimum fifty percent marks అయితే ఉండాల్సి ఉంటుంది. రెగ్యులర్గా చదివి ఉండాలి. సో మనము ప్రైవేట్గా చదివింటే not eligible. So మనము రెగ్యులర్గా చదివి ఉండాలి. వొకేషనల్ కోర్సెస్ చేసిన వాళ్ళు not eligible అండి. So age up to thirty five years వరకు అప్లై అయితే చేసుకోవచ్చు. ఏదైనా వర్క్ ఎక్స్పీరియన్స్ ఉంటే ఓకే, లేకపోయినా కూడా ప్రాబ్లం అయితే లేదు. సో ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళు కూడా, డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ మాత్రం టెన్త్, ఇంటర్మీడియట్ అలాగే డిగ్రీలో అయితే ఉండాల్సి అయితే ఉంటుంది అని చెప్పి క్లియర్గా అయితే మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో ఈ జాబ్ మీకు వస్తే ప్రొబేషన్ పీరియడ్ అనేది సిక్స్ మంత్స్ అయితే ఉండడం జరుగుతుంది. సో తర్వాత మనకు పర్మనెంట్ చేయడం అయితే జరుగుతుందండి. So anywhere in India, so మనకు ఇండియాలో ఎక్కడైనా పోస్టింగ్ అయితే ఇచ్చే అవకాశం ఉంటుంది. మన సొంత రాష్ట్రంలో కూడా ఇక్కడ మనం వర్క్ అయితే చేయొచ్చు. సో స్టార్టింగ్ త్రీ ల్యాక్స్ అయితే మనకు శాలరీ ఇస్తారు. Up to twelve lakhs per annum కూడా మనకు శాలరీ అయితే ఉండడం జరుగుతుంది. సో ఆన్లైన్ టెస్ట్ అయితే కండక్ట్ చేస్తారు. దాని తర్వాత ఇంటర్వ్యూ కండక్ట్ చేసి జాబ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఆన్లైన్ ఎవరైతే సెలెక్ట్ చేస్తారో సింపుల్గానే ఇంటర్వ్యూ అయితే ఉంటుంది. ఫస్ట్ మనము ఎగ్జామ్కి అయితే అటెంప్ట్ చేసి ఎగ్జామ్లో క్వాలిఫై అయితే అవ్వాల్సి అయితే ఉంటుంది. సో అప్లికేషన్ చేసుకోవాలి అనుకుంటే అప్లికేషన్ రిజిస్ట్రేషన్ చేసుకొని పేమెంట్ చేసి డాక్యుమెంట్ స్కాన్ చేసి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. స్కాన్ చేసి అప్లోడ్ చేయడానికి photograph, signature, left thumb impression, hand written declaration అన్నీ కూడా ఐబీఎఫ్ ఐబీపీఎస్ సైట్లో మనము దీనికి సంబంధించి అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఆల్ కేటగిరీ అభ్యర్థులకు ఫీజు చూసుకుంటే ఫోర్ సెవెంటీ నైన్ రూపీస్ అయితే ఉండడం జరిగింది. Four seventy nine rupees pay చేసి సెవెంత్ మార్చ్ వరకు మనము దీనికి సంబంధించి అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అఫీషియల్గా ఐబీపీఎస్ సైట్లో మనకు అప్లై చేయడానికి అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అవకాశాన్ని వినియోగించుకోండి. ఫీజు పేమెంట్ చేసి డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసి మనము అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఎగ్జామ్ వచ్చి మార్చ్లో కండక్ట్ చేస్తామని చెప్పి మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో ఎగ్జామ్ సంబంధించిన సిలబస్ చూసుకుంటే English language, numerical ability, reasoning అయితే ఉంటుంది. హండ్రెడ్ క్వశ్చన్స్కి hundred marks, one hour time అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇంగ్లీష్లో ఎగ్జామ్ అయితే ఉంటుంది. సో కాల్ లెటర్స్ దీనికి సంబంధించి exam before one week before అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. సో వెళ్ళి మనము సెంటర్స్ మన ఓన్ ఏదైతే స్టేట్లోనే ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నంలో మనకు ఎగ్జామినేషన్ సెంటర్ ఉంది. తెలంగాణ వారికి హైదరాబాద్లో ఎగ్జామినేషన్ సెంటర్ అయితే ఉంది. సో మనము ఆ సెంటర్స్లోనే ఎగ్జామ్ అయితే రాయాల్సి అయితే ఉంటుంది. కాబట్టి సొంత రాష్ట్రంలోనే ఎగ్జామ్ రాసుకొని సొంత రాష్ట్రంలోనే మనకు పోస్టింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఈ అవకాశాన్ని అయితే వినియోగించుకోండి. Detail information link, apply link నేను కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.